రత్నము పంచమూర్త్యాత్మకుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామివారు కలియుగ దేవతగా శ్రీనివాస మంగాపురంలో కళ్యాణ వెంకటేశ్వర స్వామిగా ఈ వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా నేటి ఉదయం చినశేష వాహనంపై సమస్త భక్త జనులను కూడా అనుగ్రహించడానికి స్వామివారు వేంచేపు చేయబడుతున్నారు. గోవింద. అదిగో స్వామివారి యొక్క సింహ సదృశమైనటువంటి రాక, సర్పరాజుని సైతం పడగలుగా చుట్టి అధిష్ఠించినటువంటి పరమాత్మ యొక్క దివ్య స్వరూపాన్ని వేణుగోపాల స్వామిగా తన వేణునాదంతో సమస్త జగత్తుకి కూడా సమ్మోహనపరిచేటువంటి శక్తి గల మానవాళికంతా భయాలను కలిగించేటువంటి సర్పజాతి నుంచి రక్షణను కల్పించేటువంటి స్వామిగా స్వామివారు మనకి దర్శనాన్ని ప్రసాదిస్తు నివాసస్య శాంగిణః. అదిగో స్వామివారి యొక్క మంద గమనంతో సమస్త జగత్తుని ఏ విధంగా సేవించాలని నాల్కలతో స్వామివారిని ప్రస్తుతిస్తూనే ఉంటాడట. వేయి పడగల స్వామి చుట్టలుగా చుట్టుకొని అతిశయించిన వైభోగంతో అలరారేటువంటి ఆదిశేషుడు సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లించాలిట. మామూలుగా మనం కూర్చొని గనక స్వామివారిని ధ్యానం చేస్తే స్వామివారు ఎప్పుడో ఒకప్పటికి వస్తారట. అదే నిలబడి గనక స్వామివారిని స్తుతించినా అర్చించినా స్వామివారు వెనువెంటనే మనకి అనుగ్రహాన్ని ప్రసాదిస్తారు. మరి స్వామివారు వెన్న దొంగగా పిలువబడినటువంటి స్వామి కూడా ఆపదలను హరించేటువంటి తన భక్తులు భాగవతోత్తములు వచ్చేటువంటి ఆపదలను తొలగించడానికి తాను దొంగగా హరిస్తాడట. అటువంటి హరి మురళీకృష్ణుడిగా మనందరికీ కూడా దర్శన భాగ్యాన్ని ప్రసాదిస్తున్నారు. స్వామివారి యొక్క ఆ చినశేష వాహనంపై స్వామివారి కదలిక చూడండి. ఒక చిన్న బాలకృష్ణుడు బాలకృష్ణుడు ఆడుతూ పాడుతూ వెళుతున్నట్లుగా ఒత్తైన జడలన్నిటినీ కూడా యశోదమ్మ ముడులు వేస్తే ఆ రూపాన్ని స్మరిస్తుంటేనే చాలుట. మనం అనుకోవచ్చు, అయ్యో మేము ఆ ద్వాపరయుగంలో శ్రీకృష్ణ పరమాత్మని చూడలేకపోయామే. చూడలేకపోయినా ఆయన గురించి వినడం వల్ల శ్రీమన్నారాయణుణ్ణి కీర్తించాయట. గుణాస్త్వానంతాః పరమాత్మనో యత్పదో నఖాగ్రస్త గుణైకదేశం స్తుతౌ మిళిత్వా వయమత్ర శక్తా వేదాస్త్వనంతా జనితాస్తదర్థం. శ్రీమన్నారాయణుడి యొక్క భగవదాజ్ఞ చేతే స్వామి గుణాలను స్తుతించుటకై అవన్నీ కూడా సృజింపబడ్డాయట. ఆ వేదాలు మేము కూడా మహాపురుషుడైన శ్రీమన్నారాయణుణ్ణి పాద నఖాగ్రమందలి కళ్యాణ గుణాలలో ఒక్కదాన్ని కూడా తెలుసుకోలేకపోతున్నామని వాపోతున్నాయిట. అంటే స్వామివారి యొక్క కూడా మరచి అనంతమైనటువంటి ఆ చినశేషుడిపై తిరుగులేని దర్పంతో ఆడుతూ పాడుతూ భక్తులను అనుగ్రహిస్తూ నవ్వుచూ పాదాలతో చినశేషుణ్ణి కదం త్రొక్కుతూ లీలా ఖేళనతో ఫణిరాజుకి స్వామివారు అనుగ్రహాన్ని ప్రద ప్రదర్శిస్తూ ప్రసాదిస్తూ.